Welcome to my channel Manidas kitchen. ఈరోజు రెసిపీ ఫిష్ అనమాట. ఈ ఫిష్ని ఇప్పుడు తీసుకొచ్చాము మేము, టూ కేజెస్. ఇలా ఉప్పు సాల్ట్ ఉంటుంది కదా, రాక్ సాల్ట్, అది తీసి ఒక త్రీ స్పూన్స్ ఇలాగ వేసుకోవాలన్నమాట. వేసుకొని కొంచెం ఒక టూ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇట్లా మనకి రా రాయి ఉంటే రాయి మీద ఇట్లా గీకితే దీని పులుసు అది పోతుంది. ఇప్పుడు మాకు లేదనమాట, ఇట్లా చేసుకుంటున్నాము పాముకొని. ఇలా గీకితే పోతుంది అనమాట. ఈ బ్లాక్ది అంతా ఇలా తీస్తే అది వైట్గా వస్తుంది అనమాట. కడిగితే బాగుంటాయి. ఇప్పుడు ఒక స్పూను ఇంకొంచెం పసుపు వేసుకోవాలి. కడిగేసుకున్నాను అనమాట, ముక్కలు తెల్లగా వచ్చాయి చూడండి. ఉప్పు సాల్టు ఒక టూ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ఫిష్ చూపించాను కదా, దానికోసము ఇవి రెండు ఆనియన్స్, ఇవి నువ్వులు అనమాట, పొడి చేసుకోవాలి. ఇవి మెంతులు, ఇవి బాదం పప్పు నాలుగైదు, మనకి ఎన్ని ఉంటాయని లేకపోయినా పర్వాలేదు. జీడిపప్పు, ఇది ఎండు కొబ్బరి అనమాట. పచ్చిమిర్చి ఒక త్రీ తీసుకున్నాను. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్టు పసుపు వేసుకున్నాం కదా, కలుపుకున్నాము. కారం వేసేసుకొని ఒక టూ స్పూన్ వేసుకోవాలి కారం. తర్వాత సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలి, ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. ఇంకొంచెం వేసుకున్నా పర్వాలేదు, బాగుంటుంది అనమాట. మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు మిక్సీ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్లు వేసుకోవాలి మ్యాగ్నేట్ చేసుకోవడానికి. ఇది గరం మసాలా అనమాట, ఒక స్పూన్ వేసుకోవాలి, సరిపోతుంది. అన్నీ మిక్స్డ్.
ఇప్పుడు ఇది ధనియాల పొడి, జీలకర్ర పొడి రెండు మిక్స్ అనమాట. మనము ధనియాలు జీలకర్ర కొంచెం వేయించుకొని పొడి చేసుకుంటే టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంట్లో చేసుకునేది ప్రతిదీ ఏదైనా ఆరోగ్యానికి బాగుంటుంది. ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా మ్యాగ్నేట్ చేసుకోవాలి మొత్తం పీసెస్ అన్నీ. మొత్తం ప్రతి ముక్కకి తగిలినట్టు మ్యాగ్నేట్ చేసుకోవాలి. చూసారా, అన్నిటికీ పేస్ట్లాగా అంటుకుంది. ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలన్నమాట. ఇలాగా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. ఇప్పుడు ఆనియన్ అన్నీ రెండు చూపించాను కదా, అవి కట్ చేసేసుకున్నాను ముక్కలు, ఈ జార్లో వేసేసుకుంటున్నాను. ఇది ఎండు కొబ్బరి తురుము అనమాట. తురుము తురుము వేసుకుంటే బాగా మిక్స్ అవుతుంది, లేకపోతే ముక్కు ముక్కలు ఉండిపోతుంది ముక్కలు వేసుకుంటే. అందుకని తురుము చేసుకుని వేసుకుంటున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, పచ్చిమిర్చి మూడు, ఇవి మెంతులు. ఒక చిన్న టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ వేసుకుంటే చేదులా ఉంటుంది. ఇవి నువ్వులు అనమాట. నువ్వులు చిన్న కప్పుడు వేసుకుంటే బాగుంటుంది, గ్రేవీ కోసం అనమాట. ఇప్పుడు మిక్సీ అయిపోయింది. ఇలాగా ఇలా ముద్ద చేసుకోవాలన్నమాట. ఇది వేసుకుంటే గ్రేవీ బాగుంటుంది. చేపలు చూపించాం కదా, దానికోసం స్టవ్ వెలిగించుకుంటున్నా. కళాయి వేసుకున్నాను, సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. ప్రతి దాంట్లో మేము ఇదే వండుకుంటాం అన్నమాట. ఇది వేసే గ్లాసునంతా ఆయిల్ వేసాను. ఫిష్ ఏగ ఏగాలి కదా. చింతపండు ఒక వంద గ్రాములు నానబెట్టి కడిగేసుకొని నానబెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి చేపల పులుసు కోసం ఇప్పుడు వేసుకుంటున్నాను పీస్ పీసెస్. ఇట్లా బాగా వేగాలన్నమాట. వేగిన తర్వాత చాలా బాగుంటుంది. పులుసు వేసుకోవాలి. మళ్ళీ ఉల్లిపాయలు అవన్నీ వేయనవసరం లేదు. ఇట్లా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత పులుసు పోసుకుంటే బాగుంటాయి చేపలు, పచ్చి వాసన గట్రా ఉండవు అనమాట. ఇలాగా తిరిగేసుకోవాలన్నమాట. వెనక పక్క వేగింది కదా, అన్నీ ఇలా ముక్కలన్నీ తిరిగేసుకోవాలన్నమాట. తిరిగేసుకుంటే బాగా వేగుతుంది. ఇటు అటు రెండు పక్కలు మధ్యలో చక్కగా వేగుతుంది అనమాట. ఇట్లా ఇదిగోండి ఇలాగా తిరిగేసుకోవాలన్నమాట. అన్ని ముక్కలన్నీ చూడండి వెనక అన్నీ వేగిపోయినాయి చక్కగా. ఇది తిరిగేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మనం పులుసు పోసుకోవాలన్నమాట. పులుసు పోసుకుంటే గట్టిగా అయిపోతాయి ముక్కలు. కొంచెంసేపు అలా ఉంచితే మరుగుతుంది. మరిగిన తర్వాత దించేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయి చూడండి. ఇప్పుడు ముక్కలు బ్రౌనిష్గా వచ్చేసినాయి అనమాట. ఇప్పుడు పులుసు పోసుకోవాలి. అయిపోయినాయి. కొంతమంది ఫస్ట్ చింతపండు పులుసు మరగపెట్టుకుంటారనమాట. అట్లా కాకుండా ఇలాగ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇలా ఒకవేళ ఉండిపోయినాయి అనుకోండి ఎక్కువ పులుసు ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మర్నాడు తిన్నా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇలాగ చేసుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట, ఈజీగా. కొబ్బరి అది పేస్ట్ ఉన్నది కదా, ఇది ఇప్పుడు వేసుకుంటున్నాను. సగం ఉడికింది పులుసు. ఇది వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది అనమాట, టేస్టీగా ఉంటుంది. అప్పుడు కొంచెం ఏగుతుంది కదా, ఇప్పుడు కొంచెం పచ్చిది వేసుకుంటే బాగుంటుంది ఇది. అది బెల్లం ముక్క వేస్తే ఎక్కువ కారం ఉన్నా ఎక్కువ ఉప్పు ఉన్నా సరిపోతుంది అనమాట, సమానంగా ఉంటుంది. చిన్నగా వేసి వేసుకుంటున్నాను.
టేస్టీగా రుచిగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను, గార్నిష్ అనమాట. ఇప్పుడు ఫిష్ ఇది పులుసు అయిపోయింది, దించేసుకోవాలి. ఇప్పుడు దించేసుకుంటున్నాను, ఫిష్ అయిపోయింది. చాలా ఈజీ చేపల పులుసు, ఒక హాఫ్ అన్ అవర్లో అంతా అయిపోతుంది అనమాట. ఇప్పుడు టేస్ట్ చూస్తున్నానండి, ఎలాగుందో చూద్దామా. చాలా బాగుంది, టేస్టీగా ఉంది. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. మీరు కూడా ఇలాగా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇప్పుడు సర్వింగ్ చేసుకుంటున్నాము. ఇది పులుసు అనమాట, చేపల పులుసు. ఇది ఫ్రై అనమాట. ఇప్పుడు కొంచెం టేస్ట్ చూస్తున్నాను. చాలా కమ్మగా ఉన్నది, చాలా బాగుంది. మీరు ఇలా ట్రై చేస్తారని నేను ఆశిస్తున్నాను. నా రెసిపీకి నచ్చి లైక్ చేస్తారని నేను సంతోషిస్తున్నాను. Thank you అండి.